ఆగిపోని ఆట, నేనెక్కిన రెక్కల గుర్రం కవితా సంపుటి నుంచి. గాలి దూరే చోటు లేదని ఆగిపోయే ఆట కాదిది, నీరు పోసే నాథుడేడని వాడిపోయే తోట కాదిది. మోడువారే చెట్టుకైనా చిగురు దొడికే శక్తి ఉందని, తోడులేని వాడికైనా ఒక నీడ తోడై నిలుస్తుందని, బీడువారిన భూమినైనా వాన చినుకు కురుస్తుందని, చిత్తశుద్ధి కోరికైతే దివ్యశక్తి వరిస్తుందని, చీమలైనా దూరలేని అడవులన్నీ దాటుకుని, కొండలైనా కోనలైనా రాళ్ళునైనా ముళ్ళనైనా తొక్కుకుంటూ తట్టుకుంటూ భగ్గుమంటూ రాజుకుంటూ దిక్కులన్నీ పిక్కిటిల్లే మంత్రఘోష చేసుకుంటూ అడుగు ముందుకి వేసుకుంటూ అగ్నిపథమున సాగిపోయే చైతన్య దీప్తికి మరో పేరు మనిషినండి నేను తెలుసా? ఏది అయినా ఎన్నడైనా కాలచక్రం ఆగిపోదని, ఎల్లకాలం మత్తులోనే జాతి మొత్తం ఉండబోదని, దిక్కులేని దీనులంతా పెదవి కదపని వారలంతా ఒక్క ఉదుటున మేలుకొంటే ప్రభంజనంలా పైకి లేస్తే కపటనాటక సూత్రధారుల ఆట త్వరలో ముగుస్తుందని, దొంగలేలే దుష్టపాలన అతి త్వరలో నశిస్తుందని, వేలగొడ్లను మేసి బలిసిన రాబందురంకు సాగబోదని, మాయమాటల గారడీలకు ప్రజలు ఇంక లొంగబోరని, నా గుండెలో నా వెలుగుతున్న చేతరించే దీపకాంతికి ఆశ చమురుగా పోసి నేను ఆశయానికి కదిలినాను. నా తపోనిష్టకు తల్లడిల్లి కదలిరాడా అరిష్టనేమి, కాలభైరవ కరాళ నృత్యం సంభవామి యుగాంత సత్యం. గాలిదూరే చోటు లేదని ఆగిపోయే ఆట కాదిది, నీరు పోసే నాథుడేడని వాడిపోయే తోట కాదిది.